తెలంగాణ విమోచన దినోత్సవ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర శాసన పరిషత్ చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పతాక ఆవిష్కరణ చేసి పోలీస్ గౌరవ వందనం స్వీకరించి సందేశించారు. స్వేచ్ఛ స్వాతంత్ర్యం సొంతం కావడానికి ఎంతో మంది అసమాన త్యాగాలు చేశారని రాష్ట్ర శాసన పరిషత్ చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పేర్కొన్నారు. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు అని హైదరాబాద్ సంస్థానం భారత్ యూనియన్లో విలీనం చేసి డెబ్బై ఎనిమిది సంవత్సరాలలో అడుగు పెడుతున్న సందర్భంగా రాష్ట్ర శాసన పరిషత్ చైర్మన్ సుఖేందర్ రెడ్డి యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జాతీయ పతాక ఆవిష్కరణ గావించి పోలీసుల గౌరవ వందనం స్వీకరించి ప్రసంగించారు. రెట్టింపు ఉత్సాహంతో అందరం కలిసికట్టుగా శ్రమించి తెలంగాణ అభివృద్ధికి కృషి చేద్దామని గుత్తా సుఖేందర్ రెడ్డి పిలుపునిచ్చారు. హైదరాబాద్ సంస్థానం స్వతంత్రంగా ఉండేదని నాడు నైజాం రాజు ప్రకటించిన విషయం గుర్తు చేశారు. సంస్థానంలో ఎక్కువ మొత్తం భూమి భూస్వాములు, జమీందారులు, జాగీర్దారులు, దేశ్ముఖుల వద్దనే ఉండేదని, రైతులు కౌలు కింద చేతికి అందిన పంటలో అగ్రభాగం చెల్లించాల్సి వచ్చేదని అన్నారు. ఎనభై ఐదు శాతం ప్రజలు మాట్లాడే స్థానిక భాషపై నిరాధారణతో అణచివేత, వెట్టి చాకిరీ, బానిసత్వం కొనసాగిందని, మరోవైపు ప్రైవేటు సైన్యం రజాకారుల దమనకాండ కొనసాగింపుకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం ఆ క్రమంలోని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున తెలంగాణకు విమోచనం జరిగిందన్నారు. రాచరిక వ్యవస్థ నుంచి ప్రజాపాలన వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు, స్వతంత్ర సమర యోధులకు జోహార్లు అర్పించారు. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ ఫలాలు అర్హులైన వారందరికీ అందేలా కృషి చేస్తున్న మంత్రులు, ఎంపీలు, శాసన మండలి సభ్యులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులకు, కలెక్టర్, డీసీపీ అధికారులు అందరికీ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు.
ఉంటుంది. ఇప్పుడు కార్యక్రమం లోపల సాంస్కృతిక ప్రదర్శనలు.
వీరులకు జోహార్ తెలంగాణ అమర వీరులకు.